tenali లోని చెంచుపేటలో గల అమరావతి కాలనీకి చెందిన తన్మయి మిక్కిలి విశాఖపట్నంలో ఈ నెల 20వ తేదీన జరిగిన junior miss and master Vizag contest kids కేటగిరీలో జూనియర్ మిస్ వైజాగ్ టైటిల్ కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా తన్మయిని తల్లిదండ్రులతో పాటు ఆమె చదువుకుంటున్న స్కూల్ ప్రిన్సిపాల్ అలాగే బంధువులు అభినందించారు. విశాఖపట్నంలో ఈ నెల 20వ తేదీన జెమ్ కిడ్స్ ఫెస్ట్ లో భాగంగా junior miss and master Vizag contest జరిగింది. ఈ కాంటెస్ట్ లో tenali అమరావతి కాలనీకి చెందిన తన్మయి మిక్కిలి 3 రౌండ్స్ లో టాప్ గా నిలిచి టైటిల్ ని సాధించింది. ఈ సందర్భంగా తన్మయి తల్లిదండ్రులు రాజేష్ బాబు, రమ్య కుటుంబ సభ్యులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. జూనియర్ మిస్ వైజాగ్ టైటిల్ గెలుచుకున్న తన్మయిని Saint John's English medium school principal Arunalatha, Perikala Yesudasu, Sudharani, Daniel Krishnakumari, Yesu Karuna శ్వేతలు అభినందించారు.
నా పేరు రమ్య అండి. ఇద్దరు పాపలు, తన్మయి, హాన్షి. ఇది వైజాగ్లో 19th 20th MGM గ్రౌండ్స్లో జెమ్స్ కిడ్స్ ఫెస్ట్ జరిగింది. అందులో బిగ్ బాస్ 2 విన్నర్ కౌశల్ మంద గారు ఇది miss and master Vizag contest conduct చేశారు. అందులో మా పాప కిడూస్ కేటగిరీలో miss junior Vizag title win అయింది. సో మేము ఫస్ట్ రిజిస్టర్ చేసుకొని అక్కడికి వెళ్ళాము. అక్కడే స్టే చేసి 4 డేస్ పార్టిసిపేట్ చేసేసి వచ్చాము. తను విన్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. తిను సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో యూకేజీ కంప్లీట్ అయిందండి.
tenali.
యూకేజీ కంప్లీట్ అయింది. తిను 5 ఇయర్స్ కేటగిరీలో పార్టిసిపేట్ చేసింది. ఇంత చిన్న ఏజ్లో తిను విన్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ ఇలా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ వీటిల్లో ఎంకరేజ్ చేయడము అనేది నేను మా పేరెంట్స్ నుంచి నేర్చుకున్నాను. మా మదరు మమ్మల్ని చిన్నప్పటి నుంచి చాలా ఎంకరేజ్ చేసేది మా మదరు.
మరి మా మేనకోడలు కూతురైనటువంటి ఈ తన్మయి వైజాగ్ వరకు వెళ్ళి, అంటే ఇద్దరు వెళ్ళారు, తన్మయి వాళ్ళ సిస్టర్ కూడా. అమ్మాయి చివరిదాకా వచ్చింది కానీ పాపం టైటిల్ గెలవలేకపోయింది. మరి ఈ చిన్న వయసులోనే టైటిల్ గెలవడం అనేది, అంటే ఇక్కడ చాలా కాంపిటీషన్ బాగుంది, గెలవడం అనేది చాలా హ్యాపీగా ఉంది మా అందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ కూడా. అఫ్కోర్స్ చిన్నప్పుడు నేనైతే ఎటువంటి పార్టిసిపేట్ చేయలేదు. So at least they are participating and wish her and her sister all the best.